తీశారన్నా? తీశారన్నా? తీశారా?
రోషన్ గారు, ఎమ్మెల్యే గారు, రోషన్ గారు.
మీరే వెనక్కుండండి.
వచ్చి ఇవాళ అన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. పార్టీ కూడా జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, నారా చంద్రబాబు నాయుడు.
ఎంపీ గారు మన jenasena party నాయకులు రెడ్డప్ప నాయుడు గారిని ఆహ్వానిస్తున్నాం. వారు మంత్రి పార్థసారథి గారిని సన్మానిస్తున్నారు శాలువతో, పుష్పగుచ్చంతో. Thank you very much. మరి సోదరులు నియోజకవర్గం నుంచి వివిధ నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులందరినీ కూడా కొంచెం ఆగినట్టయితే పైన ప్రెస్ మీట్ ఉంది. ప్రెస్ విలేకరులు అందరూ వచ్చేసి ఉన్నారు కాబట్టి వారు ప్రెస్ మీట్ లో పాల్గొని మళ్ళా వస్తే తిరిగి వస్తారు. ప్రెస్ మీట్ లో పాల్గొనడానికి వెళ్తున్నారు కాబట్టి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైతే అభివృద్ధి చేయగలరు అని చెప్పి నమ్మి మోదీ గారి యొక్క ఆశీస్సులతో, pawankalyan గారి యొక్క సహకారంతో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నిన్ననే పదవి తెలుగుదేశం పార్టీ ఏలూరు జిల్లా తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఎంపీగా గెలిపించినటువంటి సోదరుడు మహేష్ యాదవ్ గారు కానీ, అలాగే ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చి అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహానికి పూలమాలాకృతులు చేసి రాష్ట్ర మంత్రిగా వచ్చినటువంటి సోదరులు పెద్దలు పార్థసారథి గారు, అలాగే ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, అలాగే చింతలపూడి శాసనసభ్యులు రోషన్ కుమార్ గారు, ఈరోజు మంత్రిగా నియమించబడినటువంటి పార్థసారథి గారు పెద్దలు, సీనియర్ నాయకులు, పరిపాలన పట్ల పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తులు. మరి మన ఏలూరు జిల్లాలో అనేక పెద్ద కార్యక్రమాలు ఉన్నటువంటి జిల్లా ఏదైనా రాష్ట్రంలో ఉందంటే అది ఏలూరు జిల్లా మాత్రమే. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు కానీ, చింతలపూడి లిఫ్ట్ కానీ, అలాగే డెల్టాకు సంబంధించినటువంటి ఆక్వా పరిశ్రమల సమస్యలు కానీ, అప్లాండ్కి సంబంధించినటువంటి మామిడి తోటలు, పామాయిల్ సమస్యలు కానీ, ఎక్కువగా పనులు అవసరం ఉన్నటువంటి జిల్లా ఏలూరు జిల్లా. అటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాకి మరి మంత్రిగా వచ్చినటువంటి సోదరులు పార్థసారథి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మంత్రి గారి యొక్క నాయకత్వంలో, మరి ఎంపీ గారి యొక్క నాయకత్వంలో, అలాగే ఏలూరు జిల్లాలో ఎన్నిక కాబడినటువంటి శాసనసభ్యులు దెందులూరు చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు బడేటి రాధాకృష్ణ గారు, చింతలపూడి సొంగ రోషన్ కుమార్ గారు, ఉంగుటూరు పచ్చమట్ల ధర్మరాజు గారు, కైకలూరు కామినేని శ్రీనివాస్ గారు, అలాగే పోలవరం సోదరులు సిర్రి బాలరాజు గారు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎంపీతో సహా వారు వన్ సైడ్ అయినట్టుగా గెలిపించినటువంటి ఏలూరు జిల్లా ప్రజలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మంత్రిగా వచ్చినటువంటి సోదరులు పెద్దలకు పార్థసారథి గారికి జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ ఇప్పుడు రెండు వాక్యాలు ఆయన మాట్లాడిన తర్వాత పైన ప్రెస్ మీట్ ఉంటుంది కాబట్టి మంత్రి గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. ప్రజా వ్యతిరేక పాలనని అంతమొందించాలనే లక్ష్యంతో కష్టపడి పనిచేసిన తెలుగుదేశం పార్టీ, jenasena party, BJP party కార్యకర్తలకు మేమందరం కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఎన్నిక ఒక ప్రత్యేకమైన ఎన్నిక. గతంలో మనందరం చాలా ఎన్నికలు చూసాం, కానీ ఈసారి ఎన్నిక మన రాష్ట్రం ఏమైపోతుందో, మా ఆస్తులు ఏమైపోతాయో, మన పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో అనే ఒక భయంతో ప్రతి ఒక్కళ్ళు కూడా గతంలో మొన్న ఉన్న ప్రభుత్వాన్ని తీసివేయాలి, ఇంటికి పంపించాలి అనే లక్ష్యంతో చాలా కష్టపడి పనిచేశారని చెప్పేసి మనం చేస్తాము. ఈ ఎన్నికల్లో కార్యకర్తలు మేమందరం కూడా చూసాం. చంటి గారు కానీ, రోషన్ గారు కానీ, మహేష్ గారు కానీ, మురళీ గారు కానీ, రంగారావు కానీ, జనసేన వీరందరూ కూడా చూశారు. బూతుల దగ్గర మన కార్యకర్తలు ప్రాణాలుడ్డి వాళ్ళు అధికార అహంకారంతో దౌర్జన్యాలు చేయాలని ఆలోచన చేసిన దాన్ని ధీటుగా ఎదుర్కొని మన అభ్యర్థుల్ని గెలిపించుకోవాలి. ఈ రాష్ట్రంలో ఎంతో అనుభవజ్ఞుడైన, రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్ళగలిగిన సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఆయనకు తోడు pawankalyan గారు లాంటి బ్రహ్మాండమైన శక్తి తోడుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కావలసిన వనరులను సమకూర్చగలిగిన నాయకత్వం ఢిల్లీలో ఉంది. ఈ కలయిక అపూర్వ కలయిక. ఈ కలయిక ద్వారా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనే కాంక్షతో ఈసారి ఎన్నికల్లో ఓటర్లు ఓట్లు వేశారు. అదేవిధంగా ప్రజలు కూడా, మన కార్యకర్తలు కూడా, ద్వితీయ శ్రేణి నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేశారని చెప్పేసి మనం చేస్తాం.
ఈ మెజారిటీ ఏదైతే ఉందో దీన్ని ఏదో మనం సాధించిన విజయంగా కాకుండా ప్రజలందరూ మనకు అప్పచెప్పిన బాధ్యతగా మనం వ్యవహరించి పనిచేసి ప్రజల ఆకాంక్షలను తీర్చాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉందని చెప్పేసి మనం చేస్తాం నేను. మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయగానే నేను ఆంజనేయులు గారికి ఫోన్ చేసి, అన్నా ఒకసారి మన వాళ్ళందరినీ కలుస్తాను, ఈ జిల్లాకి నేను కొత్తవాడిని, మరి మీ అందరికీ కూడా కలిసి మీ అందరి ఆశీర్వాదం తీసుకుని మనందరం కలిసి మన జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, మన జిల్లాలో ఉన్న సమస్యలు ఏమిటి, వాటన్నిటి కూడా చర్చించుకుందాం, ఒకసారి కలుస్తానన్నా అంటే మరి ఆంజనేయులు గారు, మరి మహేష్ గారు, చంటి గారు, రోషన్ గారు, అదేవిధంగా మురళి గారు, రంగారావు గారు, జనసేన అందరూ కూడా వచ్చారు. ప్రభాకర్ గారిని అడిగితే లేరు, హైదరాబాద్లో ఉన్నారని ఏదో చెప్పారు. మరి మిగతా ఎమ్మెల్యేలు కూడా అవసరమైతే వారి ఇంటికి వెళ్ళి వెళ్తాను. తప్పకోకుండా నేను ప్రతి ఒక్కరితో కలిసే పనిచేస్తాను తప్పితే నేనేదో నాయకుల్లాగా పనిచేయనని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాను. అందరి సలహాలు సూచనలు తీసుకుని అందరినీ కలుపుకుని వెళ్ళి మన జిల్లాలో సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి రాజకీయ ఇవి కానివ్వండి, పనులు కానివ్వండి, లేదా అభివృద్ధి పనులు కానివ్వండి, వాటన్నిటినీ కూడా అందరినీ ఎంపీ గారిని, ఎమ్మెల్యేలని, పార్టీ అధ్యక్షుల్ని, మండల అధ్యక్షులు అందరినీ కూడా తోడు పెట్టుకుని మరి ఈ జిల్లాని అభివృద్ధి చేస్తానికి కృషి చేస్తానని చెప్పేసి మనం చేస్తూ, మీరు నేను వచ్చిన సందర్భంగా మీరు చూపించిన ప్రేమ ఆదరాభిమానాలకి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.